ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ పెట్టిన ఒక పోస్ట్ ఇంట్రెస్టింగ్ పోస్ట్ అని చెప్పి వైరల్ అయిపోతుంది. ఆ పోస్ట్ అసలు ఏంటి, ఏం జరిగిందో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఫొటోస్ షేర్ చేశాడనమాట నిఖిల్. ఆ ఫొటోస్ వచ్చేసి బీచ్ దగ్గర తను వితౌట్ షర్ట్తో షేర్ చేసిన ఫొటోస్. అక్కడ క్యాప్షన్ ఏం పెట్టాడంటే, తన జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఇక్కడ అని చెప్పి మధుర జ్ఞాపకాలు అన్నట్టు ఫోటో షేర్ చేశాడు. అంటే తను Kavya గురించి షేర్ చేసినట్టే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే Kavyaతో ఇంతకుముందు ఉన్నప్పుడు ఎక్కువ బీచ్ ఫొటోస్, అట్లా బయట వెకేషన్కి వెళ్ళిన ఫొటోస్, చాలా ఫొటోస్ మనకి హల్చల్ అయిపోయినాయి కదా. సో అట్లా పెట్టేటప్పటికి ఇంకా ఫ్యాన్స్ కూడా, అంటే మీరు వదిన గురించి పెడుతున్నారు మాకు అర్థమైంది, వదిన మీరు ఇద్దరు కలిసి ఫొటోస్ షేర్ చేస్తే మాకు కూడా చాలా ఇష్టం, త్వరలో మీరు కలుసుకోవాలని చెప్పి మేము కూడా అనుకుంటున్నామని చెప్పి అంటున్నారు అనమాట. అందరూ అంటే ఫ్యాన్స్ అందరూ మెసేజ్లు పెడుతున్నారు. సో ఇప్పుడు నిఖిల్ వచ్చేసి నీవు త్వరలో మీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాము అన్నట్టు కూడా మెసేజ్ పెట్టినట్టు మనకు అందరి లేటెస్ట్ న్యూస్. అంటే ఇప్పుడు నిఖిల్ అయితే పోస్టులు పెడుతూనే ఉన్నాడు, బట్ Kavya మాత్రం ఈ మధ్య పోస్టులు పెట్టడం ఆపేసింది. రీజన్ అయితే మనకు తెలియదు. నిఖిల్ అయితే ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందని ఇండైరెక్ట్గా మనకి పోస్టులు షేర్ చేస్తూనే ఉన్నాడు. అవి ఏమైనా కావచ్చు, అంటే ఫ్రెండ్స్తో కలిసి ఉన్నాయి, ఏదైనా షోలకి వెళ్ళిన ఫొటోస్ అయినా, ఇంతకుముందు మెమొరీస్ అయినా ఏ ఒక్కటి షేర్ చేస్తూనే ఉన్నాడు. కానీ Kavya మాత్రం ఇప్పుడు షేర్ చేయడం తగ్గించింది. అంటే తనకు ఇప్పుడు ఆల్రెడీ షేర్ అవుతున్నాయి, వీటి వల్ల మళ్ళీ నేను షేర్ చేస్తే మళ్ళీ అది ఒక రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటుందేమో, ఏమనుకుంటుందో మనకు తెలియదు. అంటే యాక్చువల్గా అన్నిటికీ రిప్లైలు పెట్టేది, బట్ ఇప్పటివరకు అయితే రిప్లై రాలేదు. రిప్లై వచ్చినప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఈ వీడియో.